Everyone, welcome back to my channel Sai Bhavya Creations. Hi అండి, ఈరోజు వచ్చేసి చేపల కూర పులుసు చేస్తున్నాను. చేపలు వచ్చేసి టూ కేజెస్ చేపలు తీసుకొచ్చాడు. ఇది కూడా బంగారు తీగ అంటారు ఈ చేపలు. ఫ్రెష్గా తీసుకొని వచ్చారు మా ఆయన. మసాలా వచ్చేసరికి మెంతులు, జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర ఫ్రై చేసుకున్నాను. రెండు ఒక స్పూను కారం పొడి, రెండు స్పూ మూడు స్పూన్ల ధనియాల పొడి, తెల్లగడ్డ వేసి మిక్స్ చేసి పెట్టాను. మిక్సీకి వేసేసి తిరువాత కోసం ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ఆనియన్స్. పులుసు కూరలేకి పులుసు కోసం చింతపండు పులుసు బాగా తీసేసుకుని తొక్కలు తీసేసి పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి ముందుగా. మసాలా ఏగేమైనా ఆయిల్ వేసుకోవాలి బాగా. ఈ చేపలు వచ్చేసి బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది చిల్లులు గిన్నెలోకి పెట్టుకున్నాను, అంత వాటర్ వెళ్ళిపోయేట్టుగా. ముందుగా ఒక స్పూన్ తిరువాత గింజలు వేసుకుంటున్నాను. తర్వాత టూ ఆనియన్స్ కట్ చేసి రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. వీటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రెష్గా వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలాని అందులో వేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు బాగా మంచి స్మెల్ వస్తుంది. బాగా ఎర్రగా వేయించుకోవాలి, అడుగు అంటకుండా చూసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాను. తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి, చూసుకొని మళ్ళైనా వేసుకోవచ్చు. ఈ పులుసులో మసాలాలో నీళ్ళు కొన్ని పోసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు చేపలు తీసి అందులో వేసుకోవాలి.
నడపరా నీ అమ్మ ముసలి ముసలి.
ముందుగానే ఫ్రై చేసుకోవాలి, తర్వాత కలబెడితే ముక్క ఇరిగిపోతుంది.
తింటావు కదా నువ్వు వచ్చి.
మధ్యలో అట్లా కలబెట్టుకోవాలి ఒకసారి, ముక్క ఇరిగిపోకుండా.
స్వామి రారా ప్రేమంటే.
చేపల కూర రెడీ అయిపోయింది.